Kerala liquor స్కామ్లో కవిత. ఇప్పటికే కల్వకుంట్ల కవిత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె, భారత రాష్ట్ర సమితిలో ముఖ్య నాయకుల్లో ఒకరు, శాసనమండలి సభ్యులుగా ఉన్నారు. గతంలో లోక్సభ సభ్యులుగా పనిచేసినారు నిజామాబాద్ నుండి. వారి మీద గతంలోనే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఆరోపణలు వచ్చి ఐదు మాసాల పాటు వారు తిహార్ జైల్లో ఉన్నారు, బెయిల్ మీద విడుదలై ఉన్నారు. ఇప్పుడు వీరు కేరళ లిక్కర్ స్కామ్లో కూడా వీరు ఉన్నారని చెప్పి అక్కడి ప్రతిపక్ష నాయకుడు సతీశన్ నిన్న ఆరోపించినారు కేరళలో. ఇది ఆంధ్రజ్యోతి మాత్రమే ప్రచురించింది, అయితే ఊహాగానం కాదు ఇది. ప్రతిపక్ష నేత సతీశన్ బహిరంగ సభలో చేసిన ఆరోపణ ఇది. కొంచెం వివరాలు చూద్దాం. ఢిల్లీ మాదిరిగా కేరళలోనూ లిక్కర్ స్కామ్ జరిగిందని, దీని వెనక తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కీలక పాత్ర పోషించారని అసెంబ్లీలో విపక్ష కాంగ్రెస్ నేత, కేరళ అసెంబ్లీలో విపక్షానికి సంబంధించిన కాంగ్రెస్ నేత విడి సతీశన్ ఆరోపించారు. గురువారం అంటే నిన్న ఆయన మలప్పురంలోని ఎడవన్నలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పలు వివరాలు వెల్లడించారు. రెండు వేల ఇరవై మూడులో ఈ కుంభకోణం జరిగిందని పేర్కొన్నారు. అప్పట్లో పాలక్కాడ్లోని ఎలపల్లి పంచాయతీలో Oasis commercial private limited company పేరిట భూముల్ని కొనుగోలు చేశారని, అనూహ్యంగా ఆ తర్వాత మద్యం విధానంలో సవరణలు చేసి ఆ కంపెనీకి మద్యం తయారీ లైసెన్స్ ఇచ్చారని, ఈ విషయంలో ముఖ్యమంత్రి పినరయి విజయన్, ఎక్సైజ్ మంత్రి ఎంబి రాజేష్ ఏ శాఖను సంప్రదించకుండా ఏకపక్షంగా అనుమతులు ఇచ్చారని చెప్పి ఈ వార్త. మరి అయితే కవిత దాన్ని ఖండించినట్టుగా ఈ వార్త చెప్తున్నది. ఖండించిన కవిత అని చివరిలో మాత్రం ఖండించిన కవిత అని ఇచ్చినారు. ఆమె వివరణ కూడా వివరంగా ఇవ్వాలి, ఇస్తారని భావిద్దాం. రేపైనా కూడా ఆమె కూడా బయటకు వచ్చి మాట్లాడవచ్చు, దానిలో తనకు సంబంధం ఉందా లేదా, ఏం జరిగింది అనేది. ఎందుకంటే మామూలుగా మాట్లాడుకుంటాం మనం, నిప్పులేందే పొగరాదు అని. అసలు ఏ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఎందుకు కవితను ఇతరులెవరిని ఇన్వాల్వ్ చేయకుండా, ఇతరులెవరి పేర్లు రావడం లేదు, ఒక కవిత పేరే ఎందుకు ఈ లిక్కర్ స్కామ్లలో వస్తున్నది పదే పదే? ఢిల్లీ లిక్కర్ స్కామ్ అయిపోయింది, ఇప్పుడు కేరళ లిక్కర్ స్కామ్. తప్పనిసరిగా వారు దీన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు వారి మీద వచ్చే ఆరోపణలు అవి నిజం కాకపోవచ్చు, వాస్తవం కాకపోవచ్చు, కవిత గారి మీద వచ్చినవి వాస్తవాలు ఏం కాకపోవచ్చు, కానీ తప్పనిసరిగా అవి రుజువు కావాల్సిన అవసరం ఉన్నది. ఆరోపణలు అనేవి అది బాధ్యతలుగా బాధ్యత గల వాళ్ళు. అక్కడ మాట్లాడిన కాంగ్రెస్ నేత సతీశన్ బాధ్యత గల ప్రజాప్రతినిధి అతను కూడా. కాబట్టి అతను ఏ ఆధారాలతో ఈ మాటలు మాట్లాడుతున్నాడు, ఏ ఆధారాలతో ఈ ఆరోపణలు చేస్తున్నాడు అనే దాని మీద కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉన్నది. వివరాలు అయితే బయటికి రావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించిన వ్యవహారం, ఇది ఎవరి ప్రైవేట్ వ్యవహారం కాదు.